నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఈరోజు మన స్టూడియోలో సామాజికవేత్త కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్తే. నర్స్ నిమిష ఇష్యూలో ఏం చెప్తారు మేడం మీరు?
ఆమెకైతే న్యాయం జరగాలండి నిమిషప్రియకి. ఆమె చేసింది తప్పు అయినప్పటికీ కూడా ఆమె ఏ పరిస్థితిలో ఆ తప్పు చేయాల్సి వచ్చింది అని ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు మన దేశం లాంటి దేశంలో గనక అయితే గనక మనం ఒక రకంగా చాలా ఏమంటాము, ఒక ముందడుగులో ఉన్నాం, ఒక నాగరికంగా ఉన్నాం, అనాగరికంగా లేము.
లేము.
నాగరికంగా లాయరు ఆమె బాధని, నేరస్తురాలే కావచ్చు, నేరస్తులకు కూడా వాళ్ళదైన ఒక కోణం ఉంటుంది, వాళ్ళ వైపు నుంచి కూడా మనం వినాల్సిన అవసరం ఉంటుంది.
వినాల్సిన ఉంటుంది.
ఇప్పుడు ఉరిశిక్ష వేసే ఖైదీకి కూడా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో ఆఖరి మాటగా అని అడుగుతారు. అట్లాగే వాళ్ళ వాళ్ళ షూస్లో మనం కాళ్ళు పెట్టగలగాలి. ఈ నేరం నువ్వు ఎందుకు చేసావు ఈ నేరం అని ఆమె వాయిస్ని వినాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. మరి అలాంటి పరిస్థితులు లేకోకుండా యెమెన్ దేశంలో, అది ఒక అరాచకపు దేశము, అనాగరిక దేశం అది. అక్కడ ఇప్పుడు వాళ్ళు దౌత్యపరంగా కూడా, అంటే ఒక దేశానికి ఒక దేశానికి సంబంధాలు ఉంటాయి కదా, అంతర్జాతీయ సంబంధాలు. ఆ సంబంధాలు కూడా పెద్దగా ఎవరితోనూ ఉన్నట్టు లేవు. అది ఒక ప్రమాదకరమైన దేశం. అక్కడ అంతర్యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. వేరే వాళ్ళు వచ్చి టెర్రరిస్టులు అధీనంలో ఉంది ఆ దేశము. ఇట్లా నానా గందరగోళంలో ఉంది. అయితే ఈ పరిస్థితుల్లో అక్కడ ఎవరూ సరిగా మనం ఏదైనా చెప్తే వినే పరిస్థితిలో కూడా ఆ దేశంలో లేరు.
లేరు.
లేకపోయేసరికి ఇలాంటి పరిస్థితి ఏదన్నా వచ్చినప్పుడు అంతర్జాతీయ న్యాయస్థానాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును.
కానీ ఆ అంతర్జాతీయ న్యాయస్థానం చెప్పే మాట కూడా వినే పరిస్థితిలో యెమెన్ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అది ముస్లిం దేశం కాబట్టి కేరళలో అబూబకర్ అని చెప్పి grand old man, grand Mufti Abubakar కూడా ప్రయత్నం చేశాడు పాపం.
ఓకే.
ఆమె క్రిస్టియన్ అయినప్పటికీ కూడా, ఆయన ముస్లిం అయినప్పటికీ కూడా, మన రాష్ట్రం అమ్మాయి, మన దేశం అమ్మాయి అనే ఉద్దేశంతో పాపం ఆయన కూడా చాలా మాట్లాడడానికి ట్రై చేశాడు.
మాట్లాడు. ఓకే.
ఆయనది కూడా ఫలించింది అన్నారు. ఆ ఫలించడం ఎంతవరకు అంటే వాయిదా పడింది తప్పితే రద్దు కాల ఉరిశిక్ష ఇంతవరకు. పైగా వాళ్ళ అమ్మ కూడా ఎప్పటి నుంచో యమన్లో ఉండి ఆమె చేయగలిగినన్ని ప్రయత్నాలు ఆమె చేస్తుంది. సేవ్ నిమిషప్రియ ఇంటర్నేషనల్ సొసైటీ అని పెట్టి, అది ఒక ఆర్గనైజేషన్ పెట్టి క్రౌడ్ ఫండింగ్ చేసి, డబ్బులు క్రౌడ్ ఫండింగ్కి వచ్చి ఆ బ్లడ్ మనీ ఇవ్వటానికి ప్రయత్నాలు చేసి, ఇలా రకరకాల ప్రయత్నాలు జరిగినాయి.
అవును.
ఒక ప్రాణాన్ని కాపాడటం కోసం ఇంతలా ప్రయత్నం జరగటం అంతర్జాతీయ స్థాయిలో నేను ఇదే మొదటిసారి చూస్తున్నా అసలు.
రైట్.
అయితే ఇదంతా ఆ తల్లి చొరవ వల్ల జరుగుతుంది. మరి ఆ తల్లి తన కూతురు కోసం కష్టపడుతుంది. ఎవరి కోసం? ఆ కూతురు కూతురు కోసం కష్టపడుతుంది.
కష్టపడుతుంది.
ఇప్పుడు ఒక తల్లికి కూతురు, ఇంకొక తల్లికి ఇంకొక కూతురికి తల్లి ఉన్నారు అక్కడ. పైగా ఆవిడ చేసిన నేరం ఏంటి అనుకుంటే, ఇప్పుడు అతను ఎవరో ఆమెని ఇబ్బంది పెట్టాడు. ఆమె పాస్పోర్టు అవన్నీ లాక్కొని ఆవిడని ఒక రకంగా ఒక బందీలాగా చేశాడు. ఆమెకు ఒక ప్రాథమిక హక్కులు లేకుండా చేశాడు. ఇప్పుడు ఎవరైనా మీ దగ్గర నుంచి మీకు సంబంధించిన ఒక వస్తువు, ఒక ఐడెంటిటీ కార్డు ఉంది, ఈ ఆఫీస్లో పనిచేస్తారు మీరు, ఈ ఐడెంటిటీ కార్డు ఎవరన్నా తీసుకున్నారనుకోండి, అది మీ ప్రాథమిక హక్కులకి భంగం.
భంగం.
అంటే ఇంత చిన్న స్థాయిలో చెప్తున్నా మీకు, మనకు అర్థం కావటం కోసం.
ఎగ్జాంపుల్.
మరి అలాంటప్పుడు ఆ అమ్మాయి పాస్పోర్ట్ తీసేసుకుని దాచేసుకున్న వ్యక్తి మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పోలీసులు సరిగా స్పందించి ఉన్నట్టయితే గనక, కాస్త నాగరికంగా వ్యవహరించి ఉన్నట్లయితే అసలు వాడు చచ్చేవాడు కాదు. పోలీసులు కూడా ఏం చేశారు, అతను వచ్చి అతను సమాధానం చెప్పమంటే ఆమె దొంగతనం చేసింది నా ఇంట్లో అని చెప్తే అది నిజమని నమ్మి ఆమెను 16 రోజులు జైల్లో పెట్టారు.
అవును.
జైలు నుంచి రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత కూడా పాస్పోర్ట్ అడిగితే ఇవ్వట్లా. ఇవ్వకపోతే ఇక అమ్మాయికి ఆ దేశంలో ఉండలేని పరిస్థితి, ఉంటే అతను పెత్తనం కింద బతకాల్సిన పరిస్థితి. అందుకని దేశం వదిలి వచ్చేయాలనుకుంది. వచ్చేయాలనుకున్నప్పుడు ఏంటి, ఆ పాస్పోర్ట్ దక్కించుకునేది ఎట్లా? డబ్బులు పోయినాయి ఎట్లాగూ, అమ్మాయి కష్టార్జితం దోచుకున్నాడు, ఆ అమ్మాయిని శారీరకంగా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు, మానసికంగా ఇబ్బంది పెట్టాడు.
దోచుకున్నాడు.
ఇన్ని హింసలు పెట్టిన వాడిని చంపితే ఈమె ఇది నేరం ఎట్లా అవుతుంది అనేది కూడా నేరస్తురాలి వైపు వాదన కూడా వినాల్సిన అవసరం ఉంది. అలాంటివి ఏమీ అక్కడ పనిచేయవు. అందుకే ఏ దేశం పడితే ఆ దేశం వీసా వచ్చింది కదా అని వెళ్ళే కంటే కూడా ఆ దేశం వెళ్ళే ముందు ఆ దేశంలో ఉన్న చట్టాలేంటి, ఆ దేశంలో ఉన్న పరిస్థితులు ఏంటి, స్థితిగతులు ఏంటి, సామాజిక పరిస్థితులు ఏంటి, అవన్నీ అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకోకోకుండా వీసా దొరికింది కదా అని వెళ్తే ఇలాగే అవుతుంది.
ఓకే.
చాలా ప్రమాదకరమైన స్థితిలో ఆ అమ్మాయి యమన్లో ఇప్పుడు జైల్లో మగ్గుతుంది. అలాగే 5,000 మంది ఖైదీలు ఉన్నారంట. ఈ 5,000 మందికి 5,000 స్టోరీలు ఉంటాయి, వాళ్ళ బాధలు ఉంటాయి. వినేవాళ్ళు ఎవరు?